కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, సహజంగా pawan kalyan సినిమాలో అత్తారింటికి దారేది సినిమాలో డైలాగ్ ఉంటుంది, నువ్వు ఎక్కడి నుంచి మొదలు పెట్టావో అక్కడికే మిగిలిపోతావు అని చెప్పేసి. రెండు వేల పదకొండులో పదకొండు సిబిఐ కేసులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత మీద. ఆయన కరెక్ట్గా ఇవాళ బెయిల్ వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పదమూడు సెప్టెంబర్లో ఆయన బెయిల్ వచ్చింది. ఇప్పటికి కరెక్ట్గా ఈ రోజుకి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఎలా చూస్తారు జగన్మోహన్ రెడ్డి మన కేసుల్ని ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ మీద ఉంటాన్ని?
ఇవాళ పొద్దున్నే పేపర్ తీయగానే మనకి పేపర్లో బ్యానర్ ఐటెంలో ఒక వార్త, దేశం ఆనందపడే వార్త ఒకటి ఉంది. చెస్ ఒలింపియాడ్లో పురుషుల విభాగంలో, మహిళల విభాగంలో భారతదేశం స్వర్ణ పతకాలు గెలుచుకోగలిగింది అని చెప్పని. అంటే అది దేశం సాధించిన అచీవ్మెంట్.
అవును.
అదే సందర్భంలో ఇవాల్టి రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగానే ఒక వ్యక్తి తన తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించాడు అని చెప్పని గౌరవ హైకోర్టు ఆదేశాలతోటి సిబిఐ విచారణ చేసి రెండు వేల పదకొండులో కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేసి పదహారు నెలలు జైల్లో ఉంచి పదకొండు కేసుల్లో పదకొండు ఛార్జ్షీట్లు ఫైల్ చేసి ట్రంకు పెట్టెల కొద్దీ సాక్ష్యాధారాలను కోర్టుకు సబ్మిట్ చేసి రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు రోజున అతనికి బెయిల్ ఇవ్వటం జరిగింది. సహజంగా మనందరం గ్రామీణ ప్రాంతాల నుంచి రాజకీయాల్లో సుదీర్ఘకాలం నుంచి చూస్తూ వచ్చిన అనుభవం రీత్యా ఒక కేసు నమోదైతే ఆ కేసు విచారణ ఎంతకాలం పడుతుంది అనేది మనకు ఒక అవగాహన ఉంది.
అవును.
సహజంగా సివిల్ కేసులు పరిష్కారం అవటానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అదే క్రిమినల్ కేసులు మహా అయితే నాలుగైదు సంవత్సరాల కాలం కంటే ఎక్కువ పట్టవు. కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అంటే ట్రయల్ స్టేజ్ పూర్తవటానికి, ఆ తర్వాత పై కోర్టులకు అప్పీల్ చేసుకొని అంతిమ తీర్పు రావటానికి కొంచెం అంటే వీళ్ళకున్న హక్కులు ఉపయోగపెట్టుకొని ఒకవేళ సెషన్స్ కోర్టులో ఒక తీర్పు వస్తే అది హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు డ్రాగ్ చేయగలిగే స్తోమత ఉన్న వాళ్ళ సందర్భంలో కొంచెం ఎక్కువ కాలం పట్టవచ్చు.
అవును, లాంగ్ పీరియడ్ పడుతుంది.
కానీ అసలు ట్రయల్ స్టేజ్కే రావటానికి పదకొండు సంవత్సరాలుగా కేసు విచారణే మొదలు కాపోవటం అనేది ఎక్సెప్షనల్ కేసు.
మీ అనుభవంలో ఇలాంటి కేసు ఇంకోటి ఉందా సార్?
నేను చూడలా. ఎందుకంటే ఇప్పుడు నా మీద కూడా నైన్టీన్ నైంటీ ఫైవ్లో మా ఊరు పంచాయతీ ఎలక్షన్స్ నేపథ్యంలో ఒక కేసు నమోదైంది. నైంటీ సెవెన్లో డిస్పోజ్ అయింది. తర్వాత టూ థౌజండ్ సిక్స్లో లోకల్ బాడీ ఎలక్షన్ సందర్భంగా ఇంకో కేసు నమోదైంది. టూ థౌజండ్ నైన్లో డిస్పోజ్ అయింది.
ఈలోగా పదుల సంఖ్యలో మేము విచారణకి హాజరయ్యాం, వాయిదాలకి జైలుకి వెళ్ళాం, బెయిల్ తెచ్చుకున్నాం. నాన్ బెయిలబుల్ కేసు అది. సో సబ్ జైల్లో ఉండే బెయిల్ తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇవన్నీ వ్యక్తులుగా మన స్థాయిలో మనకు ఎదురయ్యే పరిస్థితులు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి పుట్టాడు ఆయన.
<laughs>
అంటే ఆయన మీద నమోదైన కేసులు ఎక్స్ట్రీమే. ఎంత ఎక్స్ట్రీమ్ అని అంటే ఐదు సంవత్సరాల మూడు నెలలు వాళ్ళ నాన్న ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఆయన ఎన్ని వేల కోట్ల అక్రమాస్తులు సంపాదించాడు అనేది మనకి అంతర్జాతీయ యూనివర్సిటీలో పాఠ్యాంశంగా తీసుకునే అంతటి స్థాయి అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పని మనందరం చాలా సందర్భాల్లో విని, ఓహో ఈ రకంగా కూడా ఇండియా కీర్తి గడించిందా, భారతదేశ రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈ విధంగా ఇక్కడ జరిగిన అవినీతిని కూడా ఒక పాఠ్యాంశంగా మా వాళ్ళు పరిగణించడానికి దోహదం చేశాయని చెప్పని మనమే విస్తుపోయాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కేసులో విచారణ జరుగుతున్న తీరు చూస్తే ఆయన నేను రాజకీయాల్లో బిజీగా ఉన్నాను, ముఖ్యమంత్రిగా నా విధుల నిర్వహణకి ఆటంకం కలుగుతుంది కాబట్టి కేసుల విచారణకి నన్ను వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అన్నారు. ఇక్కడ గౌరవ సుప్రీంకోర్టు ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసులు ఒక సంవత్సర కాలంలోగా విచారణ పూర్తి చేయండి, అలా విచారణ పూర్తి చేయడానికి ఆయా రాష్ట్రాల హైకోర్టులు ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయండి, ఆ ప్రత్యేక కోర్టులు రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరపండి, కేసుల్ని ఒక సంవత్సర కాలంలోగా ముగింపు చేయండి అని చెప్పని గౌరవ సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకుంది. గౌరవ సుప్రీంకోర్టు ఆ నిర్ణయం తీసుకొని నాలుగు సంవత్సరాలు అయింది. అంటే ఒక సంవత్సర కాలంలోగా పరిష్కారం చేయండి అని చెప్పి నిర్ణయం తీసుకొని నాలుగు సంవత్సరాలు అయింది.
అవును,
ఇప్పటి వరకు దేశంలో ఏ రాష్ట్ర హైకోర్టు కూడా ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయలేదు, రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరపడంలా.
<laughs> జరపలేదు.
అంటే ఈ రకమైన నిర్లిప్తత, నిరాసక్తత, న్యాయ వ్యవస్థలో ఉన్న ఉదాసీనత ఇటువంటి వాళ్ళకి దశాబ్ద కాలం పైగా బెయిల్ మీదే కొనసాగుతా వాళ్ళ రాజకీయ కార్యకలాపాలు కొనసాగించుకుంటా వచ్చారు, కేసును ప్రభావితం చేస్తూ ఉన్నారు, ఇవాళ ట్రయల్ స్టేజ్కి రాకుండా వ్యవస్థలతోటి ఆడుకుంటా ఉన్నారు.
అంటే దీనివల్ల ఇది ఏ సందేశం ఇస్తున్నట్టు? ఒక స్థాయిలో ఉన్నాడు, మళ్ళా ముఖ్యమంత్రి కాగలిగాడు. తన్ని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నలభై కోట్ల పైన సంపాదించుకున్నాడన్న ఆ కేసులో ఉన్న అతను మళ్ళీ అతనే ముఖ్యమంత్రి కాగలిగే పరిస్థితి,
నలభై మూడు వేల కోట్ల ప్రజాధన దుర్వినియోగం జరిగింది అని.
ఆ కేసు ఉన్న అతను మళ్ళా ముఖ్యమంత్రి కాగలిగాడంటే సార్ ఏం సందేశం ఉన్నట్టు సార్ ఇక్కడ?
అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే, మనం చాలా గొప్ప ఆదర్శాలు ప్రవచిస్తాం. చాగంటి కోటేశ్వరరావు గారు ఆధ్యాత్మిక విషయాలు ప్రవచనాలు చెప్పినట్టుగానే పెద్ద పెద్ద నీతి సూక్తులు కూడా రాజకీయ నాయకులు పదవుల్లో ఉన్న వాళ్ళు ప్రవచిస్తూ ఉంటారు. ప్రపంచంలోకెల్లా పెద్ద ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ న్యాయ వ్యవస్థ ముందు చట్టం ముందు అందరూ సమానమే. ప్రాథమిక హక్కులు పౌరులకి రా పెద్ద పెద్ద పదవులు హోదాల్లో ఉన్న వాళ్ళకి సమానమైన హక్కులే అందరికీ ఉన్నాయని చెప్పని గొప్ప గొప్ప ఆదర్శ సూక్తులు ప్రవచిస్తాం, ప్రవచించటం వరకే. కానీ వాళ్ళ చట్టం ముందు అందరూ సమానం కాదు. రాజకీయ నాయకులు, అధికారము, డబ్బు, పరపతి కలిగిన వాళ్ళకి చట్టం కొంచెం ఎక్కువగా ప్రా ప్రాధాన్యత ఇస్తూ ఉంది. అవి ఏ అవి ఏమీ లేని సామాన్యుడి దగ్గరికి వచ్చేప్పటికి చట్టం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది అనేది ఈ జగన్మోహన్ రెడ్డి గారి వంటి ఉదంతం చూసిన తర్వాత మనకు స్పష్టమవుతా ఉంది.
అవును, క్లియర్గా తెలుస్తుంది.
ఎంతగా ఆయన వ్యవస్థలతో ఆడుకుంటా ఉన్నారు అని అంటే, వ్యవస్థలు ఎంతగా ఆయనకు సహకరిస్తూ ఉన్నాయి అని అంటే, ఆయనకి పదకొండు సంవత్సరాల నాడు ఇచ్చింది కండిషన్ బెయిల్.
అవును
ఆ బెయిల్ కండిషన్స్ ఏంటి అంటే, కేసును ప్రభావితం అయ్యే, అంటే అప్పటికే ఆయన ఎంపీగా ఉన్నారు, మీకున్న రాజ్యాధికారంతో మీకున్న రాజకీయ పలుకుబడితోటి మీ కేసుల విచారణకి ప్రతిబంధకాలు కల్పించడానికి వీల్లేదు, కేసుల విచారణ ప్రభావంతో అంటే కేసు ప్రభావితం చేయడానికి వీల్లేదు, కేసుల విచారణ ప్రభావితం చేయడానికి వీల్లేదు, సాక్షులను ప్రభావితం చేయడానికి వీల్లేదని చెప్పని చెప్తారు.
అవును, ప్రభావితం చేయటం.
సరే చెప్పారు. వాస్తవంగా ఏం జరుగుతూ ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయనని కేసుల విచారణలో ఎవరైతే విచారించారో ఆ అధికారుల్ని తనకు దక్కిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేధింపులకు గురి చేశారు. జాస్తి కృష్ణకిషోర్ గారు ఐఆర్ఎస్ అధికారి, ఇన్కమ్ ట్యాక్స్ అధికారిగా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసు విచారణలో పాల్గొన్నారు అని చెప్పని ఆయన్ని అక్రమ కేసుల్లో పాలు చేశారు, వేధింపులకు గురి చేశారు.
అవును,
అంటే తనకి దక్కిన అధికారంతో కేసు విచారణ ప్రభావితం చేశారు. అదే సందర్భంలో తనతో పాటు కేసులో కో అక్యూజ్డ్గా ఉన్న ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మినైనా,
అవును, విజయసాయి రెడ్డి అయినా,
విజయసాయిరెడ్డినైనా, మోపిదేవి వెంకటరమణైనా, ధర్మాన కృష్ణదాసు కృష్ణప్రసాద్ వంటి ధర్మాన ప్రసాదరావు వంటి వాళ్ళని కీలక స్థానాల్లో పదవుల్లో కూర్చోబెట్టారు. అంటే ఇక్కడ ఏమర్థమైంది? తనకి బెయిల్ ద్వారా సంక్రమించిన వెసులుబాటుతోటి ఒక అధికారం దక్కించుకున్నారు. ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆ రోజు తన కేసులో తనతో పాటు కో అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళకి ఉన్నత స్థానాలు కల్పించారు.
అవును
కేసు విచారణలో పాల్గొన్న అధికారులను వేధింపులకు గురి చేశారు. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉంది కదా, ఆయన మీద కేసు నమోదు కావటానికి ఆ రోజు టీడీపీ నుంచి ఎర్రమనాయుడు గారు, అశోక్ గజపతిరాజు గారు ఆ కేసులో ఇంప్లీడ్ అయ్యి సాక్ష్యాధారాలు కోర్టుకు సబ్మిట్ చేశారు అని చెప్పని వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలకి ఎర్రమనాయుడు గారు చనిపోయారు కాబట్టి అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, జైలు పాలు చేశారు.
అవును
అశోక్ గజపతిరాజు గారి నాయకత్వంలో ఉన్న మాన్సాస్ ట్రస్ట్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు.
అవును.
చివరికి ఆయన మీద కేసులు నమోదు చేశారు. ఆ కేసులు నమోదు చేయటం కాకుండా అంటే ఆయన్ని అవమానకర రీతిలో అంటే వేధింపులు గురి చేసే ప్రయత్నం చేశారు. గౌరవ హైకోర్టు ఇంటర్వ్యూన్ అయ్యి అశోక్ గజపతిరాజు గారి మీద నమోదు చేసిన కేసులు క్వాష్ చేయబట్టి సరిపోయింది, కానీ లేకుంటే ఆయన కూడా జైలు పాలు చేసేవారే.
అవును.
అంటే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ కండిషన్స్ వైలేట్ చేస్తూ ఉన్నారు కాబట్టి కండిషన్ బెయిల్ మీద ఉండి ఆయన ఈ విధంగా కేసును ప్రభావంతో ప్రభావితం చేస్తున్నారు కాబట్టి ఆయన బెయిల్ రద్దు చేయమని రఘురామకృష్ణరాజు గారు సిబిఐ కోర్టులో కేసు ఫైల్ చేసినా కూడా సిబిఐ దాన్ని పరిగణలోకి తీసుకోలేదు.
అవును.
సిబిఐఏ జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించే విధంగా అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది. అదే సందర్భంలో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తా తన చిన్నాన్న హత్య కేసు సిబిఐ ద్వారా విచారణ జరుగుతూ ఉంటే సిబిఐ అధికారుల మీద కేసులు నమోదు చేయించారు.
అవును. దేశంలో మొదటిసారి అనుకుంటా.
సిబిఐ ద్వారా ఒక హత్య కేసు అక్యూజ్డ్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి పూనుకుంటే ఆ అరెస్ట్ జరగకుండా చూశారు.
అవును.
వాళ్ళ మీద దాడులు దౌర్జన్యాలకు పాల్పడే ప్రయత్నం చేయించారు.
అవును.
పోలీసుల ద్వారా సహాయ నిరాకరణ చేయించారు.
అవును.
ఇవన్నీ చూస్తా ఇప్పటికీ ఇంకా వ్యవస్థలు ఆయన బెయిల్ రద్దుకు కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా ముఖ్యమంత్రిగా నా విధుల నిర్వహణకు ఆటంకం కలుగుతుంది కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అని చెప్పని అడగగానే వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇచ్చారు. ఐదు సంవత్సరాల కాలం పూర్తి అయిపోయింది. ఇవాళ ఆయన ముఖ్య ఇవాళ ఆయన ముఖ్యమంత్రి కాదు, కాకున్నా కూడా ఆయన్ని వ్యక్తిగత హాజరు మినహాయింపు రద్దు విషయంలో కోర్టులు చొరవ చూపట్లేదు.
మరి ఇంకెందుకు ఆ వ్యక్తి కదా ఒకప్పుడు ముఖ్యమంత్రి. అవును.
ఇంకొక అడుగు ముందుకేసి కేసు విచారణ అంటే అసలు మెయిన్ కేసులు విచారణ స్టేజ్కి రాకుండా సిబిఐ కోర్టులో నూట ముప్పై క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్లు ఫైల్ చేశారు. ఆ పిటిషన్ ఫైల్ చేయడం ద్వారా కేసు విచారణ అడుగు కూడా ముందుకు పడకుండా, అడుగు కూడా పురోగతి సాధించకుండా దశాబ్ద కాలం గడిపేశారు. ఇన్ని ప్రతిబంధకాలు జగన్మోహన్ రెడ్డి వల్ల ఎదురవుతా ఉన్నా కూడా సిబిఐ కానీ న్యాయస్థానాలు కానీ మరింత వేగవంతంగా ఈ విచారణ ముందుకు కావటానికి చురుకైన పాత్ర పోషించాల్సిన దగ్గర ఒక రకమైన నిర్లిప్తత మెయింటైన్ చేస్తున్నాయనేది అర్థమవుతా ఉంది. ఇవి చూస్తుంటే ఖచ్చితంగా సామాన్యులకి చట్టం ముందు సామాన్యుడు పదవులు హోదా ఉన్నవాళ్ళు ఒకటి కాదు, వాళ్ళకి చట్టాలు చుట్టాలుగా మారుతున్నాయి, సామాన్యుడి దగ్గరకు వచ్చేప్పటికి చట్టాలు కఠినంగా వ్యవహరిస్తున్నాయి అనేది చాలా ఈజీగా నిర్ధారణ అవుతా ఉందనేది వాస్తవం.
సార్ ఎనీవే రియల్ న్యాయస్థానాల్లో న్యాయం దొరకకపోయినా ప్రజాకోర్టులో తేలింది అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన పదకొండు సంవత్సరాలు, ఇలా పదకొండు సీట్లు, పదకొండు రాజ్యసభ సీట్లు, ఆయనకి ప్రజాకోర్టులో ప్రజలు తేల్చేశారనుకోవచ్చా, పనిష్మెంట్ ఇచ్చారనుకోవచ్చా?
రెండు వేల పదకొండులో ఆయన మీద కేసులు నమోదైనాయి, పదకొండు సిబిఐ కేసులు నమోదైనాయి, పదకొండు సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉన్నారు.
అవును. అవును. అవును.
ప్రజలు ఆయనకి పదకొండు ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చారు.
అవును.
రాజ్యసభలో ఆయనకి పదకొండు మంది సభ్యుల సంఖ్యాబలం ఉంది. అంటే బహుశా నేను అనుకోవటం మనకి ఎన్టీ రామారావు గారికి నైన్ లక్కీ నెంబరు, కేసీఆర్ గారికి సిక్స్ లక్కీ నెంబర్ అనేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు లక్కీ నెంబర్ అనుకుంటా.
<laughs> కావచ్చు. Yeah, thank you sir, thank you so much.